ఈరోజు ఏదైతే అణగారిన కులాలకు సంబంధించి ఒక సామాజిక స్పృహ కలిగి సమాజంలో సేవలు అందిస్తూ మరి మీడియా రంగంలో కూడా తను బాధ్యతగా సేవలు అందించాలనేటువంటి దృక్పథంతో మరి మైకేప్ ఛానల్ని ప్రకాశం జిల్లాలో లాంచ్ చేయడం, ఆ ఛానల్ ద్వారా ఏదైతే పేద వర్గాల వాస్తవాల సమస్యల్ని అడ్రస్ చేస్తూ ముందుకెళ్తున్నటువంటి సందర్భం, మరి రాజకీయ పక్షాలు మీడియా రంగం మీద వాళ్ళ ఆధిపత్యం, వాళ్ళ అనుకూలంగా మార్చుకునేటువంటి వాళ్ళ ఆలోచన మరి అన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం గమనిస్తూ ఉన్నాం. రాష్ట్ర స్థాయిలో కూడా వాళ్ళ అనుకూలమైనటువంటి పత్రికలు కూడా అణగారిన కులాలని బడుగు వర్గాలకు సంబంధించి అనేక సందర్భాల్లో అవమానకరంగా వార్తలు రాసినప్పుడు కూడా మరి ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో కూడా ఏదైతే ఆంధ్రజ్యోతి రాష్ట్ర కార్యాలయం మీద దాడి చేయడం కూడా జరిగింది. అంటే ఒక ఆత్మగౌరవ సమస్య, ఒక ఆత్మగౌరవం దెబ్బతీసినప్పుడు ఆయా అనివార్యంగా దాడి చేస్తున్న పరిస్థితి. ఏదైతే మెజారిటీ ఉన్నటువంటి వర్గాల సమస్యలు, ఆ సమస్యల పరిష్కారం దిశగా వాళ్ళ ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని పెంచే విధంగా వాళ్ళు ఎక్కడా కూడా రాతలు రాయరు. కానీ ఎలక్షన్ సందర్భంలో అనుకోకుండా వాళ్ళ యొక్క మనం అవమానించే పద్ధతులు ఆ రోజు రాత రాస్తే అనివార్యంగా ఆ రోజు కృష్ణమాదిగ గారి పిలుపు మేరకు ఏబిఎన్ కార్యాలయం మీద దాడి చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు రాజకీయ పక్షాలు కొమ్ము కాసి వాళ్ళు ఇష్టమని రాసుకుంటారో రాసుకోరు మనకు అనవసరం, కానీ మన ఆత్మగౌరవం మీద అక్షరాలు రాస్తే మాత్రం కుదరదనే పద్ధతిలో ఆ రోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే సమయంలో ఈరోజు ప్రకాశం జిల్లా ఉద్యమాల పురిటిగడ్డ, ఏదైనా బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ఏదైనా ఒక అన్యాయం జరిగితే ప్రతిఘటించి ఈరోజు ప్రకాశం జిల్లాలో ఉద్యమాలను ప్రారంభించుకొని ఒక జాతీయ స్థాయిలో కూడా మరి పేద వర్గాల పక్షాన నిలబడి పోరాటాలు చేసిన చరిత్ర ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి అణగారిన కులాల ప్రజలకు ఉందనే విషయాన్ని గుర్తించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీ రాజకీయాలు మీరు చేసుకుంటే మాకు అభ్యంతరం లేదు, కానీ మా అణగారిన కులాలకు సంబంధించినటువంటి ఆత్మగౌరవం మీద, ఆర్థిక అభివృద్ధి మీద దాడి చేసి మరి మాకు ఉండబడినటువంటి చిన్న చిన్న ఈ మీడియా ఛానల్ సంబంధించినటువంటి మరి ఏదైతే ఈరోజు ప్రధానంగా ప్రకాశం జిల్లాలో మైకేబుల్ యాజమాన్యంగా మరి ఏదైతే అన్నగారు ప్రయత్నంగా ముందుకెళ్తున్నటువంటి మరి ఆ చిన్న మైకేబుల్ కూడా లేకుండా చేయడానికి ఈ దుర్మార్గమైనటువంటి రాజకీయాలు చేయడం అనేది సరైనది కాదు. ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా మరి ఏదైతే ఇక్కడ కూర్చున్నటువంటి ఈ రోజు ఇది ఒక ఆత్మగౌరవ సమస్యగా, ఒక ఆర్థిక దాడిగా పరిగణించి మరి లోకల్ ఎమ్మెల్యే గారి పాత్ర స్పష్టంగా ఉందనేది ఇక్కడ అర్థమవుతా ఉంది. ఈ విషయాన్ని మరి ఒక ఫ్యాక్టర్ కమిటీగా మరి అందరికి అండగా ఉండి దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని మరి వెంకటరామన్న మిగతా మిత్రులు మరి పెద్దలు చెప్పినట్లుగా ఇక్కడ ఎవరికి అన్యాయం జరిగినా ఖచ్చితంగా ఇది దళిత ఉద్యమాలు, అణగారిన కులాల ప్రజలను ప్రొటెక్ట్ చేసుకునేటువంటి ప్రకాశం జిల్లా చరిత్రను మరోసారి ఈరోజు my channel touch చేస్తే ఎట్లా ఉంటుందో మన శక్తిని కూడా చూపించాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో మరి పెద్దలు చెప్పినట్టుగా ఈరోజు ఒక సంప్రదింపులతో ఎమ్మెల్యే గారితో చర్చిద్దాం. చర్చించినాక ఈ సమస్య పరిష్కారం దొరకకపోతే తర్వాత ఆ ఉద్యమ పరిస్థితులు మరి ఏ విధంగా ఉంటాయి అనేది ఒక కార్యాచరణ చేసుకుని ముందుకెళ్దాం. అది మనకు తెలియదు కాదు, మన చేతకాదు కాదు. ఈ రాష్ట్రంలో కాదు, జాతీయ స్థాయిలో కూడా ప్రకాశం జిల్లా ఉద్యమాల గడ్డ నుంచి ఏ స్థాయిలో ఉద్యమాలు నడిపేన్న విషయాన్ని అందరూ కూడా కలిసికట్టుగా ఒకరికొకరు మరి ఈ రోజు సహాయ సహకారాలు తీసుకొని ఒక 40 సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమాలు అందరూ కూడా ఆలోచన ఉంది. మరి అందరి అభిప్రాయాలతోటి మరి అందరూ కూడా పనిచేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా అందరి ఆలోచన మేరకు my cable channel ఏదైతే మరలా తిరిగి ప్రకాశం జిల్లాలో మరి ప్రారంభమయ్యే దిశగా మనం ముందుకెళ్దామని చెప్పేసి కోరుకుంటూ ఆ విషయంలో మరి మాదిగ చర్మకారుల డప్పు కళాకారుల దండోరా రాష్ట్ర కమిటీ నుంచి ఏ స్థాయిలో అయినా కానీ మేము అండగా ఉంటాం. ఖచ్చితంగా అన్నగా జరిగిన అన్యాయం మీద అది ముఖ్యమంత్రి ఎమ్మెల్యే అనుకుంటే వాళ్ళ ఇళ్ల ముందు దండోరా డబ్బులు కళాకారులు సిద్ధంగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము. జై భీమ్, జై మాదిగ.